హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముందుగా నాకు ఇష్టమైన ఫోటో చూపించాలనుకుంటున్నాం మీ అందరికీ చాలామందికి సెంటిమెంట్స్ ఉంటాయి ఫ్యామిలీ ఫొటోస్లను బంధువుల ఫోటోలనో పిల్లల ఫోటోలను లేకపోతే టూరిస్ట్ పోయిన ఫోటోలు చూస్తే వాళ్ళకి ఆనందం ఇస్తుంది నాకు ఈ ఫోటో చూస్తే చాలా ఆనందం వేస్తుంది ఎందుకంటే ఈ యొక్క ఫోటో నా జీవితాన్ని మార్చాలని చూసారు ఈ యొక్క ఫోటోతో కిరణ్ రాయల్ని కథం చేద్దామని చూసినారు ఈ ఒక్క ఫోటోతో కిరణ్ రాయల్ కుటుంబాన్ని అవమానాలు చేయాలని చూసారు ఈ ఒక్క ఫోటోతో నాకు ఒక ఆశ్చర్యం నవ్వేమంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా నా మీద పెట్టి శ్రద్ధ ఒకరోజు జగన్ మీదగా పెట్టుంటే ఎలక్షన్ ముందు ఓ పది సీట్లు ఎక్కువ వచ్చేది సీరియస్ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఎలాన్ మాస్క్ ఆయనే దానికి చైర్మన్ ఎండి ఆయన ఆయన కూడా శాఖ ఇంటాడు ఎవుడు రా వీడు స్వామి అనేసి అన్ని ట్విట్టర్లు అయింది నేను అంత పని మీరు అదే పని కొట్టుకొని పేటిఎం డబ్బులు జీతాలు తీసుకొని పేటిఎంల కోసం కక్కుర్తిపడి పడి తిప్పినారు తిప్పి తిప్పి ఉంది లేని లేని ఉంది అరగంటకు ఒకటి గంటకి ఒకటి దొండకాయ కిరణ్ అనేసి నేను దొండకాయని అనుకోండి కానీ పవర్ఫుల్ దొండకాయ నేను ఘాటైన దొండకాయ మీరు తెలుసుకున్న విషయం అంటే జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ చిట్టిరెడ్డి అండి బ్యాచ్ మళ్ళీ చెప్తున్నా చిట్టిరెడ్డి అనేసి నేను మళ్ళీ చెప్తా చిట్టిరెడ్డే ఆయన పేరు చిట్టిరెడ్డే ఈ ఒక పోస్టర్ చూపించినందుకు మీకు ఖాళీ ఒక మహిళ నాపై ఉసుగలిపి పాపం ఆ మహిళ మీ ట్రాప్లో పడిపోయి బలైపోయింది రోజు అనుకుంటా ఆ అమ్మాయి మీద మీరు ఆ అమ్మాయిని బలి చేశారు ఆ అమ్మాయి ఎక్కడో పాపం రెండు మూడేళ్ళకి దాంకోని ఉండిందంట కేసులున్నాయి రాకుండా ఉంటే ఆ అమ్మాయిని ఫోన్ చేసి భూమన్ అభినయ రెడ్డి భూమన సన్ ఆఫ్ భూమన కరుణాకర్ రెడ్డి గారి రెస్పెక్టివల్ ఇవ్వాలి టీడీ ఎక్స్ చైర్మన్ కదా భూమన కరుణాకర్ రెడ్డి గారి కుమారుడు భూమన్ అభినయ్ రెడ్డి అంటే బ్యాచ్ ఆడున్న ఒక చెంచా బ్యాచ్లు అందరూ ఆ అమ్మాయిని పిలిపించి మేము నీతో సపోర్ట్ చేస్తాం ఇరవై ఐదు లక్షల డబ్బులు ఇస్తాం కిరణ్ రాయల మీద ఇవన్నీ ఆరోపణలు చెయ్యి అన్నీ చెయ్యి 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 చేయి చేయి అన్నారు నేను మొన్నే ప్రెస్ మీట్లో చెప్పా ఆ అమ్మాయి మా ఇంటి పక్కనే ఉన్నింది మా ఇంట్లో కుస్తూ పోతూ ఉన్న అమ్మాయి మా పిల్లలు తెలుసు బంధువులు తెలుసు అందరు తెలుసు పక్కన పదమూడు పదమూడు సంవత్సరాలు నాకు తెలుసు ఎందుకు ఆ అమ్మాయిని ట్రాప్ చేశారు వాళ్ళు నాకు తెలియదు ఏదో ఆర్థిక లావాదాలు గొడవలు అయితే ఉన్నాయి ఆర్థిక లావాదేవీలు నాకు కిరణ్కి సెటిల్ అయిపోయింది చెప్పి అమ్మాయి చెప్పి ఆ వీడియో పెట్టినా కళ్ళల్లో ఏం పెట్టుకోరు అలా వైసీపీ వాళ్ళు కళ్ళు దొబ్బినారా మీకు ఏమైనా చెప్పినాను కదా అమ్మాయి మీద కేసులు ఉన్నాయి అమ్మాయి వస్తే పట్టుకుంటారు ఆ అమ్మాయి చెప్పింది దాంకొని తిరుగుతున్నాను నేను నా మీద రాజస్థాన్లో కేసు ఉంది జైపూర్లో కేసు ఉంది కర్ణాటకలో కేసు ఉంది విజయవాడలో కేసు ఉంది ఇందాక నాకు ఎవరో ఫోన్ చేశారు రాజస్థాన్లో కేసు ఉందంటే కదా బెంగళూరు కూడా కేసులు ఉన్నారు అమ్మాయి మీద ఏం కేసులు అంటే నేను ఇప్పుడు విచారణ ఎవరిద్దరు ముగ్గురు ఏంది అమ్మాయి మీద కేసు ఉన్నాయంటే ఏదో ఆడియో కాల్స్ వీడియో కాల్స్ చేసి ఏదో బ్లాక్మెయిలింగ్ చేసి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర డబ్బులు వేసుకుందామని అవన్నీ కేసు నమోదు చేశారు బ్లాక్మెయిలింగ్ కేసులు ఉన్నాయి చాలా మంది దగ్గర ఆ అమ్మాయి రకరకాల వీడియో కాల్ చేసి మాట్లాడేది రకరకాలుగా ఫోటోలు పెట్టింది వాళ్ళు చెప్పారు నాకు తెలియదు ఎవడో హిందీలో చెప్పాడు ఎవరో ప్రదీప్ డాక్టరట చాంద్వాజీ చాంద్వాజీ జైపూర్ జిల్లాలో ఒక డాక్టర్ ప్రముఖ డాక్టరు ఈ అమ్మాయి ట్రాప్లో పడ్డాడని ఏదో సమాచారం ఉంది నాకు అది ఎంతవరకు నిజమాబద్ధమో నేను కూడా త్వరలో తెలియజేస్తాను ఏమే వాడేదో నా దగ్గర ఆ అమ్మాయి నన్ను మోసం చేసింది ఆ అమ్మాయికి సంబంధించిన ఎవిడెన్స్ అన్నీ నా దగ్గర ఉంది నీకు కావాలా అన్నాడు ఆ అమ్మాయి నాతో వీడియో కాల్ మాట్లాడింది నాకు రకరకాలుగా వీడియో కాల్స్ మాట్లాడింది ఎవిడెన్స్ నా దగ్గర ఉందన్నాడు దండం రా బాబు మాకు అంత ఓపిక లేదు మాకు అంత అవసరం లేదు వైసీపీ వాళ్ళకి ఇంట్రా బాగా వాడుకుంటారని చెప్పినా ఇట్లాంటి బూత్ పనులు వాళ్ళు బ్రహ్మాండంగా చేస్తారా మార్పింగ్ కూడా చేసుకుంటారు వాళ్ళకి రా అని చెప్పినా అది ఏమవుతుందో భవిష్యత్తులో నాకు తెలీదు కానీ పదహైదు సంవత్సరాలు నా కష్టం పవన్ కళ్యాణ్ గారి మీద ఏగా వాళ్ళ నేను వాళ్ళ కుటుంబం మీద ఏగా వాళ్ళది తల నరక్కెళ్ళే అభిమాని నేను నా మీద ఆరోపణలు చేసి నన్ను పార్టీకి దూరం చేయాలని చేసి నా మీద నిజం చెప్తున్నా పవన్ కళ్యాణ్ గారు పార్టీకి దూరంగా ఉండమని చెప్పడం నిజంగా ఆయన మానవత్వం ఎందుకంటే ఆయన చెప్పకపోయినా నేనే ఈ ఎలిగేషన్ అన్నీ చూసి కొద్ది రోజులు పార్టీకి దూరంగా ఉండి రాజీనామా చేద్దాం కొద్ది రోజులు అనుకుంటున్నా కొద్ది రోజులు దూరంగా ఉందాం నేనే కొద్ది రోజులు పార్టీకి దూరంగా అనుకుంటున్నాను నా వల్ల పార్టీకి చెడ్డ పేరు రాకూడదు పవన్ కళ్యాణ్ గారి చెడ్డ పేరు రాకూడదు అనేసి నిన్న సాయంత్రమే మా ఇంట్లో వాళ్ళు చెప్పా ఇది పవన్ కళ్యాణ్ గారి డ్యామేజ్ అవుతుంది వీళ్ళు కావాలని జనసేన పార్టీ డ్యామేజ్ చేయాలి చూస్తారు చెత్తగాలు అవసరమైతే నేను పార్టీని కొద్ది రోజులు దూరంగా ఉంటానని చెప్పి స్టేట్మెంట్ ఇద్దామన్న సమయంలో ఆఫీస్ నుంచి రావడం నాకు నిజంగా అయితే చాలా సంతోషం దీన్ని న్యాయ పోరాటం చేస్తాను ఇంకా ఇంకా మీరు చాలా చూడబోతారు అమ్మాయి బాధితులు ఎంతమంది రాబోతున్నారు చూడండి నేను ఇంకా అమ్మాయి గురించి మాట్లాడను చట్టం ఎవరికి చుట్టం కాదు చట్టం తన పనులు చట్టం చేసుకుంటుంది ఇది వాస్తవం కానీ భూమల అభినయ్ రెడ్డి ఎక్కడున్నావు టూర్కి వెళ్ళావా ట్రిప్లో ఉన్నట్టున్నాడు పాపం యా ట్రిప్లో ఉన్నా చెప్పకూడదు కిరణ్ రాయల పని అయిపోయి ట్రిప్కి వెళ్తాం ఇప్పుడే మొదలెట్టాడు కిరణ్ రాయర్ ఇప్పుడు మొదలెట్టాడు చెప్పా మొన్న కూడా లేదు ఆ అమ్మాయి గురించి మీకు తెలియదు ఆ అమ్మాయి ట్రాప్లో పడినారు ఆ అమ్మాయిని ట్రాప్ చేశారు మీరు అమ్మాయిని ట్రాప్ చేశారు అమ్మాయిని ట్రాప్ చేశారు ఆ అమ్మాయి కూడా చెప్పా ఈ మధ్య ఎప్పుడో రెండేళ్ళ ముందే మీకు ఒక సూపర్ విషయం చెప్తే మీరు అంత షాక్ అవుతారు ఇది అందుకే ప్రెస్ మీట్ ఆ అమ్మాయి మీకు వీడియో చూపించింది నేను చైనీస్ వీడియో ఆ వీడియోని రెండేళ్ళ క్రితమే ఆ అమ్మాయి చాలామందికి పంపించి నన్ను బ్లాక్మెయిల్ చేసింది రెండేళ్ల క్రితమే రెండేళ్ల క్రితమే నన్ను బ్లాక్మెయిల్ స్టార్ట్ చేస్తే నేను రెండు వేల ఇరవై మూడులో ఇరవై నాలుగులో ఉదయ్ ఇంటర్నేషనల్ ప్రెస్ మీట్ అందరూ గుర్తుంటుంది నన్ను ఒక అమ్మాయి వేధిస్తూ ఉంది నా పక్కన మా నాయ మాయకులతో ఆ రోజు ఉన్నారు నన్ను వేధిస్తూ ఉన్నారు నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు నన్ను బెదిరిస్తున్నారు వైసీపీ అండదో చెప్పా తనే తిను ఆ రోజు నేను మాట్లాడింది ఈ అమ్మాయి గురించి నీ పేరు చెప్పలా నాకు మానవత్వం ఉంది ఆ అమ్మాయిలాగా నేను కూతురు ఫోటో చూపించేది ఆమె కొడుకులు బయట నా కూతురుని వాళ్ళ కొడుకులు పత్తివర్తలు నా కూతురు ఫోటో చూపిస్తుంది మొత్తం డిఫర్మేషన్ వేస్తున్నా సాక్షి పేపర్ మీద ఐదు కోట్లకి వేస్తున్నా ఆ అమ్మాయి మీద మూడు కోట్లకి వేస్తున్నా ఎందుకంటే నేను కోటి రూపాయలు కానీ చెప్పింది కదా డిస్కౌంట్ అమ్మాయికి మూడు కోట్లకి వేస్తా రెండు కోట్ల అమ్మాయికి ఆఫర్ సాక్షి మాత ఐదు కోట్లు ఇస్తాను చెప్తున్నాం కదా పవన్ కళ్యాణ్ గారి భక్తుడిని నా మనిషిని జనసేన కార్యకర్తగా నేను పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా కాలరెగరేసుకొని తిరుగుతా నేను పవన్ కళ్యాణ్ అభిమానిని చిట్టిరెడ్డి పోస్టర్ చూసి పిచ్చాను వైసీపీ నా కోసం పనిచేసిన సోషల్ మీడియా వైసీపీ సోషల్ మీడియా చూసుకోండి మళ్ళీ చిట్టిరెడ్డి ఏమి పీకుతారు ఇక్కడ చూస్తా నేను కూడా ఏం చేస్తారు ఫోటోలు వీడియోలు అంతేనా ఇంకేమైనా ఉన్నాయా వాయిస్ రికార్డులు ఇంకేమైనా ఉన్నాయా చేయండి ఏం చేస్తారు చేయండి కోట్లు ఉన్నాయి మీకు తెలియని విషయం అంటే మీరు అద్భుతాలు చూస్తారు త్వరలో వాస్తవం నేను మంచివాడిని కాబట్టి నేను మంచివాడి చెప్పుకోను కానీ నాకు క్యారెక్టర్ ఉంది కాబట్టి నేను కొన్ని విషయాలు మాట్లాడకూడదు నాకు ఫోన్లు చేసే అమ్మాయి బాధితులు ఆ అమ్మాయికి సంబంధించిన డీటెయిల్స్ మా దగ్గర ఉంది మీకు మేము సహాయపడతాము మా దగ్గర చాలా ఉన్నాయి తీసుకోండి అంటే నాకు అవసరం అని చెప్పా అది నా క్యారెక్టర్ లేదు మా తన అమ్మాయి అనుకుందో నాకే తెలియదు కానీ నేనైతే మా తన పనుల నుంచి చేయకూడదు అంటే నాకు ఇంట్లో ఒక చిన్న పాప ఉంది నాకు ఒక ఉంది నాకు చెల్లెలు అక్కలు అక్కలున్నారు పెద్ద కుటుంబం ఉంది నాకు కాబట్టే నేను మహిళల్ని అంతగా నేను మాట్లాడకూడదు ఇప్పుడు ఆ అమ్మాయి ఓకే మీరు అండగచ్చు అమ్మ మీరు వాయిస్ దీకల్ తిట్టినారా మాట్లాడారా అన్నీ కూడా విన్నారు అందరు విన్నారు కదా కోర్టుకి ఇండి నిజంగానే నాది అవన్నీ కిరణ్ రాయలు మాట్లాడిందే ఇంకో విషయం అన్నా గొప్ప విషయం చెప్పాలి మీకు ఇప్పుడు నేను హలో అంటే మీరు హలో అంటారు కదా ఎంతసేపు నేనే హలో హలో అంటానా నేను మాట్లాడి తినిపిస్తారు లెక్క ప్రకారం ఇప్పుకున్నాం వాళ్ళు మాట్లాడి రాదు ఎక్కడా ఏమైంది వాళ్ళు మాట్లాడింది రాదా మూకవాలా నేను తిట్టినా నేను బండపులు తిట్టినప్పుడు వాళ్ళు చూలు వింటూ ఉన్నారా తిరిగి మాట్లాడలేదా వాళ్ళు మాట్లాడిన ఎక్కడ వీడియోలు కానీ ఆడియోలు కానీ వాళ్ళు డ్యాన్స్ లేసింది ఆడియోలు వీడియోలు ఏం రాలేదే కిరణ్ రాయలు మాత్రం షార్ట్ వేసుకుంటే షార్ట్ వేసుకునే పక్క షార్ట్ వేయడం తప్ప ప్రపంచంలో షార్ట్ వేసుకోకూడదు కిరణ్ నెల పంచి కట్టుకుంటే న్యూస్ కిరణ్ నెల షార్ట్ వేసే న్యూస్ కిరణ్ రాయలు పడుకుంటే ఏమంటే పక్కన పెడతారు న్యూస్ మీరు మాత్రం ఎన్ని చేయొచ్చు క్లబ్బులు పబ్బులు డిస్కోలు అన్నీ మీరు ఆడొచ్చు మేము అవన్నీ ఆడకూడదు ఏమంటే మీది పవిత్ర గల కుటుంబం మమ్మల్ని గాలి వదిలేనారు చెప్తా అన్ని సమయం వచ్చింది ముందు నేను వివరణ ఇమ్మని అడిగారు పార్టీ నుంచి నేను వివరణ ఇచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడతా ఖచ్చితంగా న్యాయం ఇప్పటికైనా గెలుస్తుంది నాకు సహకరించిన ఈ రెండు రోజులు నేను తిన్ని తిండి తినకుండా నిద్ర కూడా పోకుండా ఊరికే సుఖాలు మార్చుకుని తిరుగుతున్నాను తప్ప నాకు సహకరించిన నాతోటి జనసేన కుటుంబ సభ్యులందరికీ కూడా నా పేరు ఇక్కడ ఇక్కడున్న వీర మహిళలు కానివ్వండి ఉన్న జనసైనులు కానివ్వండి బయట ఉన్న జనసైనులందరూ కూడా వేలాది మంది లక్షలాది మంది ఫోన్లు చేసి నాకు అన్న మీ వెంట మేము ఉంటాం న్యాయం గెలుస్తుంది నా తెలుసు న్యాయం గెలుస్తుంది న్యాయం గెలుస్తుంది లక్ష్మి కూడా తెలుసు ఎందుకేపో ఆ అమ్మాయి కోసం పోలీసులు ఆ అమ్మాయి కూడా తెలుసు కాబట్టి ఇవన్నీ రక్చర్ చేసి పెంట చేసి ఏదో కిరణ్ కోటో యాభై తీసుకుంటే టూర్ వెళ్ళిపోదాం అనుకుంది బాబు అనుకుంది యాభై కోటో ట్రిప్కి వెళ్ళిపోదాం అనుకుంది ఏమో చట్టం ఉంది కదా వాడు కూడా ఇందాక మాట్లాడుతూ రాజస్థాన్ పోలీసులకి లక్ష్మీ రెడ్డి తెలుసు అడిగినాడు రెండు రోజులుగా మీడియాలో మాట్లాడతా ప్రెస్ మీట్ ఉంది రాదని చెప్పి ఊరంతా చెప్తే రారా మీడియా అక్కడికా తిరుపతిలో కళ్ళు కనబడ జనాలు ఇక పొద్దున తొమ్మిదికి మెసేజ్ పెట్టింది లక్ష్మీరెడ్డి రెడ్డి గారి ప్రెస్ మీట్ కిరణ్ రాయల బాధితురాలు అని ప్రెస్ మీట్ పెట్టినప్పుడు వాళ్ళేమి పోలీసులు తెక్కువాలా రాయిస్తానే తిరుపతి కూర్చుని వాళ్ళు తిరుపతి ప్రెస్లో వెళ్ళలేదు అర్థం ఉందా వైసీపీ వాళ్ళకి వైసీపీ వాళ్ళు ఆ అమ్మాయి ఏదో మాట్లాడతా ప్రెస్ మీట్లో ఊళ్ళే అని తెలియదు అండి ఇప్పుడు ఆడు వచ్చిన లాయర్లు ఎంత ఆ అమ్మాయి కోసం ఫైట్ చేసే లాయర్లు ఎంత ఎవరో జనాల అమాయకుల నా మీద వార్తలు రాయించేసి ఏమవుతుంది రాపించుకోండి ఏమి కాదు కిరణ్ రాయలు గొప్ప రాసిన పేపరే ఈరోజు ఆ పేపర్లో నాకు తప్పు రాసినారు జనాలు తెలుసు అన్ని ప్రజలు చూస్తున్నారు సమయం పడుతుంది అంతే నేను ఇంకా సమయం ఉంటా మీరు ఇంకా వాస్తవాలు తెలుసుకుంటారు ఇంకా చాలా అద్భుతాలు కూడా తెలుసుకుంటారు అవసరమైతే మీరు జైపూర్ కూడా ప్రెస్ మీట్ పోసి వస్తుందేమో వెహికల్కి అరేంజ్ చేస్తాను నేను అవసరమైతే ఎందుకంటే మీకు జైపూర్ పోతే ఇంకా చాలా విషయాలు తెలుస్తాయి సీరియస్ జైపూర్కి వెళ్ళి చాంద్వాజి పోలీస్ స్టేషన్ చాంద్వాజి దగ్గరలో రేపు ఏమవుతుంది ఒక వెళితే మీరు ఇంకా అమ్మాయి గురించి చాలా విషయాలు మీకు తెలుస్తాయి కానీ దూరం ఏర్పాటు చేయడం ఆలోచిస్తున్నాను ఉన్నాను లేని తీసుకెళ్లేవాడిని పోలీసులో కూడా అదే ఎవరు చెప్తాను టికెట్లు వచ్చేసి నేను మా ఊరు హైదరాబాద్ టికెట్ పదివేలు ఆలోచిస్తాను రేపు పొద్దున పెళ్ళికి పోంటే పదివేలు అవుతుందని ఆలోచిస్తామండి వాళ్ళు చెప్తారు టికెట్లో చెప్తామని చెప్తాను నేనేం చెప్పి చెప్పిన నువ్వు రెండు రోజులు సోషల్ మీడియాలో వాళ్ళు లక్ష్మీనమ్మ అప్స్కాన్లో ఉందో తెలుసు మూడేళ్ళుగా మూడేళ్ళకి అప్స్కాన్ సంగతి తెలుసు నువ్వు మొత్తం నేషనల్ ఛానల్ ఇంటర్నేషనల్ ఛానల్ అన్ని ఛానల్ నువ్వు వస్తున్నట్టు నేను అబ్జర్వ్ చేస్తాను నీ ఫోన్ నెంబర్ వాళ్ళకి ఉండేవి వాళ్ళన్నీ కాల్ లిస్ట్ చూస్తారు కదా ఈ రోజు ఎంత ఈజీగా పట్టుకుంటారు పోలీసు వాళ్ళు పాకిస్తాన్మే పట్టుకొచ్చేస్తారు వీడు పట్టుకోవడం వచ్చినా నువ్వు ప్రెస్ మీట్ బిడ్డా నేను ప్రెస్ మీట్కి రండి అంటే అందరూ పిలిస్తే వాళ్ళు కూడా వస్తారు ఉంది అమ్మాయిడు వచ్చి నా లాంటి వాళ్ళు ఎవరినో ఒక బెదిరించి ఇరవై పది లక్షలు తీసుకుని బెంగళూరు హైదరాబాదు ఊటీ కొడైకల్ లో దిగుతూ ఉంటున్నాడు ప్రశాంతంగా మళ్ళీ వచ్చి మళ్ళీ లాంటిది వచ్చి మీకు మీకు ఇంకా విషయాలు తెలియాలంటే అన్న మీకు విషయాలు అంటే కొన్ని విషయాలు మాట్లాడకూడదు జైపూర్లో ఒకవేళ వీళ్ళు ఉంటే నేను వాటితో మాట్లాడించి ఈమె బాధితుడు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారు ఇప్పుడు ప్రదీప్ చౌహాన్ అనేవాడు వాడి దగ్గర నుంచి ఒక వీడియో రిలీజ్ చేయిస్తాను నేను ఈమె గురించి వాడు చెప్పితే అద్భుతంగా ఉంటుంది నేను చెప్పడం కాదు ఎందుకంటే నేను చెప్పినాను కొన్ని నేను ఆరోపణ చేసింది కదా మా కిరణ్ రాయల్ నేను తిట్టింది కదా బా నువ్వు చైన్లు ఇష్టం ఉంగరాడు ఇష్టం చెప్తారు వాడు ఏమి సోషల్ మీడియా వైసీపీ సోషల్ మీడియా వైసీపీ సోషల్ మీడియా బంధువు రోజు నిన్నటి తిప్పినారు కదా ఎవరు చెప్పాల మొత్తం వైసీపీ సోషల్ మీడియా మొత్తం తిప్పింది వెనకాల తెలియదు జనానికి సాక్షి పేపర్లో వాడమ్మ జగన్ గురించి కూడా చూపించు ఈ రెండు రోజుల్లో సరే గురించి చూపించారు అన్ని అన్నిసార్లు ఆమెకు అన్యాయం జరిగిందా వాము ఎంత ప్రేమకి లక్ష్మీ రెడ్డి మీద సరిమిళా రెడ్డిని పక్క పెట్టేశారు భారతి రెడ్డిని పక్కన పెట్టేశారు లక్ష్మీరెడ్డిని ఇచ్చుకున్నారు కదా ఆయన లక్ష్మీ బాంబు లాగా ఏమి చూపించినారా ఈడియోలు మీరు ఇప్పుడు ఆమె కేసు నమోదైన కేసులో అరుణారెడ్డి అనే ఆమె పేరుంది ఉంది రెడ్డి అని లేదు కావాలని కేసులో నన్ను కిరణ్ రాయలే నుండి క్రిప్టో కరెన్సీ వ్యాపారం పేరు ఉండాలి కదా కిరణ్ రాయలు పేరు ఉండాలి కదా ఇప్పుడు పోలీసులు పెట్టి పెట్టేటప్పుడు అరుణా రెడ్డి కాదు అరుణ్ రెడ్డిని పేరు ఉంది వాళ్ళందరూ అందరూ బాధ్యత చాలా మంది మీకు మీరు చెప్తున్నాను కదా ఒకసారి మీరు జైపూర్కి ఎవరు ఒక్కొక్కసారి తీసుకెళ్ళి నేను మీరే వెళ్ళండి చాందవాజీ స్టేషన్ అంట మీరు అద్భుతాలు చూస్తారు ఆ అమ్మాయి కాళ్ళు దండం పెట్టి వస్తారేమో ఇది మాత్రం వాస్తవం ఎందుకంటే నాకు అన్ని తెలుసు నాకు అన్ని చదివిన రెండేళ్ళ ముందు ఆ అమ్మాయిని పట్టకపోయి పట్టకపోయిన పోలీసులు వస్తే తిరుచారు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తే ఆ అమ్మాయిని తిరుచారు పోలీసులు తీసుకెళ్తే ఆ అమ్మాయి వేరే బక్రాలను పట్టించేసింది ఆడ పడిపోయి కళ్ళు తిరిగి పడిపోయి గుండెను పుచ్చి అప్పటికప్పుడు అంబులెన్స్ హాస్పిటల్ తీసుకెళ్ళి ఇంకా సుబ్రహ్మణ్య రెడ్డి సిఏ గుర్తుంది మహానటి సినిమా చూసేటందు రాయల నాకు ఫోన్ చేసి అప్పుడు తప్పించుకుంది అమ్మాయి పోలీసుల దగ్గర నుంచి అప్పటి నుంచి అమ్మాయి స్కాన్లో ఉంది అప్పటి నుంచి కూడా ఆ అమ్మాయికి సంబంధించిన ఎవరైతే వాళ్ళందరూ పోలీస్ టచ్లో ఉన్నారు చాలా మంది నాకు కూడా పదిసార్లు పోలీసులు ఫోన్ చేయాలి గతంలో త్వరగా వదలమని చెప్పండి బిన్నా చూసే సినిమాలంతా బాగుంటుంది నాకు కూడా ఇష్టంగా ఉంది బిన్నా వదిలితే బాగుంటుంది రోజు ఇది టైం వేస్ట్ రా జైపూర్ పోతే వాడి దగ్గర ఏదో ఉన్నాయంట నాకు ఎందుకు లేవన్నీ అదేదో ఉంటే త్వరగా ఇచ్చేస్తే వైసీపీ పేటిఎం గారికి త్వరగా వదలండి రా పని అయిపోతుంది చెప్పా కదా చాలామందికి వాళ్ళ కుటుంబం ఫోటో ఫ్యామిలీ ఫోటో అవ్వ తాత నానా ఫోటో ఇష్టం ఉంటుంది నాకు మాత్రం ఈ ఫోటో అంటే ప్రాణం దీన్ని ఫ్రేమ్ వేసి మా ఇంట్లో పెట్టుకుంటా నన్ను ఎంత పెద్ద స్టార్ంగ్ చేశారు రానైనా మీరు ఒక్క పది రూపాయలు పోస్టర్ పది కోట్లు ప్రచారం చేయారంటే మామూలు వాళ్ళు కాదు నాయనా వైసీపీ సోషల్ మీడియా నవ్వు వస్తాను నాకు ప్రపంచంలో అనేక సమస్యలు ఉన్నాయరా బాధలు చూడండిరా నా మీద పెట్టిన శ్రద్ధ జగన్ మీదో భారతీయ మీద సరిగ్లా మీద పెట్టి ఉంటే సరిగ్లా ఒక నాలుగు సీట్లు వచ్చేది ఆ జగన్కు పది సీట్లు వచ్చేది దొంగ దొరికిపోయాడు బాబాయ్ హత్య అది వదిలేసి కిరణ్ రాయల్ దొండకాయ రాయలంట దొండకాయ కిరణ్ రాయలు నేను దొండకాయనే కానీ ఘాటైన దొండకాయ మీ భాషలో పెట్టుకోండి ఇప్పుడు ట్రోల్ చేసుకోండి ఘాటైనా దొండకాయ కిరణ్ రాయల్ చెప్పాను మీకు జనసేన పార్టీ జనసైనికులు సోషల్ మీడియాకి పని చెప్పారు మీరు తప్పండి నేను చెప్ నువ్వు నన్ను మా కుటుంబ సభ్యులు మాట్లాడుతున్నారు ఏది పడుతుంది మాట్లాడుతుంది అమ్మాయి ప్రెస్ మీట్ చూసాను మీరు కూడా చెప్పడం చెప్తే ప్రెస్ మీట్ ఏదో మాట్లాడింది మాకంతా ఉంది అన్నా లేదా వివరణ వచ్చి మన వెళ్ళిస్తా వివరణ అంటే ఫోన్లు ఇవ్వడం కాదు లిఖితపూర్వకంగా ఏమి జరిగిందో నా దగ్గర ఉన్న ఎవిడెన్స్ నా దగ్గర ఎవిడెన్స్ ఉందన్న పాలు తాగి బుజ్జు కన్నా కదా నేనేమి అమ్మాయిగా చెప్పింది ఇప్పుడు అమ్మాయి చెప్పింది కదా కిరణ్ వెళ్ళమ్మ సామాన్యుడు కదా సార్ అనుకో నేను వెళ్ళి ఆఫీస్కి కుటుంబ సభ్యులతో వెళ్తాను నేను కూడా మా వీరమ్మని నేసుకెళ్తా మా అక్కడ ఆయనకులు నేర్చుకు వెళ్తా మొత్తం ఒక బస్సుకి వెళ్తాము ఇక్కడి నుంచి వెళ్ళి కలిసి ఏం జరిగిందో ఏం జరుగుతాం తిరుపతిలో ఏమేమి జరగాలని చూసారో కిరణ్ రాళ్ళు వెనకాల ఎవరెవరు పనిచేస్తామన్నారు సత్తులు అన్నీ కూడా నేను పవన్ కళ్యాణ్ గారు చెప్తాను ఇది మాత్రం వాస్తవం ఊరికే అమ్మాయిని ట్రాప్ చేసేసినాడని ఏదో మాట్లాడతా అంత శిఖరం కాదునా మనము చూసుకొని కొంచెం ఒకప్పుడైతే బాగున్నావు పదేళ్ళ ముందు ఇంటికి రాలిపోతా ఉంది ఏదో ఊరికి ట్రాప్ వైసీపీ నేతలకి నా నోరు మూయాలి ప్రయత్నము నా నోరు మూసేస్తే అభియ్ రెడ్డి టీడీఆర్ బాండ్ బయట పెట్టడం అభయ్ రెడ్డి ఏమేం చేశాడో త్వరలో పంపిస్తా అన్ని తీస్తాను బయటికి మేము కూడా మాకు సోషల్ మీడియా ఉంది మాకు మీడియా ఉంది కదా కరెక్ట్ కాదు ఇది వ్యక్తిగతంగా డ్యామేజ్ చేయడం మీరు ప్రయత్నించినారు దేవుడు ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉన్నాం ఫైనల్ ఒకటే చెప్తున్నా అన్న ఆడదాన్ని పెట్టుకొని లఫంగి రాజకీయాలు మాత్రం వైసీపీ వాళ్ళు చేస్తే మాత్రం మీకు అందరికీ లఫంగి పార్టీని పేరు పెడతా లఫంగి పార్టీని పేరు పెడతా చివరిగా మీడియా మిత్రులు సహకరిస్తూ మీరు మీ అందరికీ ధన్యవాదాలు ఎందుకంటే మీరు ఎప్పటికప్పుడు వాస్తవాలు చూపిస్తున్నారు జరుగుతున్న కొనుక్కుంటున్నారు ఏం జరిగిందో తెలుసుకుంటారు చాలా చాలా మీ అందరికి కూడా పాదాభిమాదాలు తెలియజేస్తూ నిజంగానే పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీ చెడ్డ పేరు నా వల్ల వస్తుందంటే నేను పార్టీకి దూరం అంటే పవన్ కళ్యాణ్ గారికి చెప్పుస్తా వస్తే రానివ్వను రాదు రాకుండా చూసుకుంటా నాది బాధ్యత థ్యాంక్ యూ అన్న జై హింద్ జై జనసేన